JAGTIAL రూరల్ సిఐ గారిని కూడా స్టేజ్ పై రావాల్సింది. Please please be seated please. కూర్చో. మీరంతా లెఫ్ట్ సైడ్ రండి. కోరుతున్నాం. కొంచెం వెనక జరగాల్సింది కోరుతున్నాం. తిరుపతి గౌడ్, తిరుపతి గౌడ్
సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసి my auto ఈ సురక్షితం. ఎవరికి? ప్రయాణికులకి. ప్రయాణికులకి నా యొక్క ఆటో సురక్షితం అని మనం ప్రయాణికులకి కన్వే చేస్తున్నాం అనమాట. సో దీంట్లో ఏముంటుందంటే M V rule rule M V rule two sixty nine two sixty nine ఏం చెప్తుందంటే ఆటో ఓనర్ యొక్క వివరాలని ప్రయాణికులకి తెలియపరచుట. M V rule two two sixty nine. ఆ టూ సిక్స్టీ నైన్ మనం ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. దానిలో భాగంగా మనం మీ యొక్క వివరాలని ఒక ఒక బోర్డు రూపంలో ప్రింట్ చేసి దాంట్లో ప్రతి ఒక్క దానికి ఒక క్యూఆర్ కోడ్ తోటి ఒక ఫ్రంట్ స్టిక్కర్, ప్రయాణికులకు కనిపించే విధంగా ఒక back stick middle sticker and auto top మీద ఉండడానికి ఇంకొక స్టిక్కర్. సో ఈ విధంగా ఒక మూడు స్టిక్కర్లు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది M V rule two six nine ప్రకారం. సో దీనివల్ల ఏంటంటే మీ దగ్గర కూర్చున్న ప్రయాణికులు ఏదైనా వస్తువు మర్చిపోయినా, వాళ్ళు ఏమన్నా ఎమర్జెన్సీలో వాళ్ళ ల్యాప్టాప్స్ కానివ్వండి, వాళ్ళ బ్యాగ్స్ కానివ్వండి, పర్సులు కానివ్వండి మర్చిపోయినా వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఏ ఆటోలో వెళ్ళినామంటే వాళ్ళకి తెలియదు. అట్లీస్ట్ వాళ్ళు ప్రయాణం చేసే టైంలో ఆ బోర్డు చూసి, సో మేము పలానా వెంకటేశ్వర్ల ఆటోలో ట్రావెల్ చేసాము, లేదంటే దాంట్లో ఒక చిన్న యూనిక్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ చెప్పినా ఏ డీటెయిల్స్ చెప్పినా కూడా మేము ఈజీగా మీకు మీకు కాల్ చేయడం జరుగుతుంది. మీ ఆటోలో ఒక బ్యాగ్ మర్చిపోయారు, దయచేసి అందించండి అని. సో ఈ రకంగా ప్రయాణికులకి ఉంటుంది భద్రత. మీరు ఒక మీరు కూడా డాక్యుమెంట్లు అన్ని సబ్మిట్ చేస్తున్నట్టు మీరు ధైర్యంగా ఉంటారు. ఇది దేనికోసం అంటే మొత్తం సురక్షితం కోసం, సో సేఫ్ కోసం. అసలు పడుతూ లాస్ట్కి వచ్చేది మళ్ళీ ఆటోలో ఎక్కి తన గమ్యస్థానం చేరుకుంటాడు. అవునా కాదా? ఒకప్పుడు ఆటో అనేది మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దొంగలని స్టేషన్కి తీసుకెళ్ళడానికి ఒకప్పుడు ప్రయాణం చేసి హాస్పిటల్కి వెళ్ళి ఎంతో మంది తల్లులు తల్లులు అయ్యారు. సో మీరు అక్కడ కనుక సరిగ్గా డ్రైవ్ చేయకపోతే అది ఇక్కడ జరగడానికి జరిగితే మనం దాన్ని బంధాలను తెంపినట్టు అవుతాం. సో మనం బంధాలను కలుపుదాం.
మా JAGTIAL ప్రతి ఒక్క డ్రైవర్ మంచి పేరు తెచ్చుకున్నారు. మా డ్రైవర్లు కూడా కొంతమంది చదువుకున్న వాళ్ళు, ఆర్డీఓ అయ్యారు, ఎస్ఐ అయ్యారు, సిఐ అయ్యారు, అందరూ ఉన్నారు ఇలా మంచి మంచి మేధావులు. ఇవాళ ఇప్పటిదాకా మా JAGTIAL ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది ఆటో నడపబట్టి. నా ఆటోలో కూడా కొంతమంది ఎక్కి ఎస్ఐలు అయ్యారు, అందరు బాగా మంది ఉన్నారు జాబ్ తెచ్చుకోండి. ఎందుకంటే మా JAGTIAL ఆటో డ్రైవర్ అంత మంచి డ్రైవర్ ఇక్కడ ఎక్కడ లేడు. ఇప్పటికా చెడ్డ పేరు రాలేదు. ఎందుకంటే ఆ ఉన్నారు కానీ మంచి పనికి పది మంది కోసం కాదు వందల మంది కోసమైనా అన్నం లేకుండా ప్రతిసారి పనిచేస్తారు. ఏ యాక్సిడెంట్ అయినా ఏమైనా కరోనా టైంలో అయినా మా డ్రైవర్లు ఏ రోగం బీగం చూడకుండా డెడ్ బాడీలు నేను దాదాపు వంద డెడ్ బాడీలు కాలబెట్టినా కొంచెం ఒక్కునే ఇల్లు పెట్టి దాదాపు ఒక నాలుగు వేల మందికి నేను కూడా దానం చేశాను. కాదంటలేను, ఎందుకంటే పెద్ద గారు చెప్పడం ఇష్టం లేదు. కానీ ఆటో డ్రైవర్లు అందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇవాళని కూడా నేను చెప్తున్నా, నా ఆటో డ్రైవర్ అంత మంచి డ్రైవరు ఈ JAGTIAL తప్ప ఎక్కడ లేరు. JAGTIAL డిస్ట్రిక్ట్ లో నంబర్ వన్ పేరు తెచ్చుకున్న మా ఆటో డ్రైవర్లకు అందరికీ ఈ రోజు నుంచి కూడా క్యూఆర్ కోడ్ ఫస్ట్ మన JAGTIAL నుంచి తయారు చేద్దామని సార్ మనకు చెప్పినాక సార్ సపోర్ట్ తోటి ఇలా క్యూఆర్ నెంబర్ కోడ్కు మనం సపోర్ట్ చేసినాం. సార్ ఇంకా మీతోటి ఇట్లా ఉంటాం, మేము ఇంకా మంచిగా ఉంటాం. మీరు మంచి మంచి మాకు మంచి లైఫ్ ఇచ్చినప్పుడు మేము కూడా మీకు మర్చిపోం. ఇది అందరికీ గౌరవకారణంగా ఉన్నది. ఇవాళ రైకల్ నుంచి వచ్చారు, మేడిపల్లి నుంచి వచ్చారు, మన లక్ష్మీపూర్ నుంచి వచ్చారు. ప్రతి ఒక్క ప్రెసిడెంట్కి అందరికీ నాకు సలహా నాకు సహాయం చేసిన ప్రతి ఒక్క డ్రైవర్లకు వచ్చి ఈ సభను మీరు మంచి చేసిన దానికి నా JAGTIAL నా నా సభ్యులు, ఆటో డ్రైవర్ సభ్యులు, క్యాషియర్ కానీ మన వైస్ ప్రెసిడెంట్లు, general secretary secretary general secretary మనకు రాయని పోయారు. ఇప్పుడు సెక్రటరీ ఉన్నారు, సెక్రటరీ లేరు. ఇప్పుడు మనకు దాదాపు మనకు ఉన్నది మన ఆటో డ్రైవర్లు నాకు ఇంతమంది సపోర్ట్గా నిలబడ్డది. ఆటో డ్రైవర్ అందరికీ బాగా స్వామి శరణమయ్యప్ప.
Jagtial జిల్లాలో ఆరు వేల దాకా ఆటోలు రిజిస్టర్ అయి ఉన్నాయి మా మా దాంట్లో మా వెబ్సైట్లో. అంటే దీంట్లో ఏంటంటే మీరు జనరల్గా ఈ ఆటో ప్రతి ఒక్కరు కూడా అన్ని లైస్ అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు అన్ని కూడా ఫోర్స్లో ఉండాలి. మ్యాక్సిమం ఎవ్రీ కూడా ఎవ్వరి కూడా ఫోర్స్లో లేవు. ఈ ఆర్టీసీ బస్సులలో ఈ ఉచిత బస్సు దానివల్ల మేము కూడా చూస్తున్నట్టు వదిలేస్తున్నాము. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇప్పుడు మీ దాంట్లో ఇది మీరు ఇప్పుడు సార్ చెప్పినట్టు మీరంతా కనెక్టింగ్ the people, ఒకరిని ఒకరి బంధాలను కలిపే ఒక సారథిలాగా పనిచేసే వాళ్ళు మీరందరూ కరెక్ట్గా ఉండాలి. అంటే మీ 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 దాంట్లో ప్రయాణం చేసే వాళ్ళు సేఫ్గా పోవాలంటే మీ బండికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కూడా ఫోర్స్లో ఉండాలి. ఏంటంటే మీకు పర్మిట్ ఉంటలేదు, ఎఫ్సీ ఎవరు చేయించుకుంటలేదు అసలు. ఎస్సీ అయితే ఎఫ్సీ అయితే ఎవ్వరు అసలు బండ్లు కూడా వస్తలేవు మాకు. మేము చూస్తున్నాం రోజు అసలు బండ్లు ఇప్పుడు ఆరు వేల బండ్లు దాకా ఉన్నాయి. అసలు సగం కన్నా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ అసలు ఎవరికి కూడా డాక్యుమెంట్ ఇన్ ఫోర్స్లో లేవు, పర్మిట్ లేవు, ఎఫ్సీ లేవు, ఇన్సూరెన్స్ అయితే అసలు ఎవ్వరికి లేవు. మరి ఎట్లయితే చాలా కష్టం మీకు. ఇప్పుడు ఏదున్నా గవర్నమెంట్ ప్రకారంగా నామ్స్ ప్రకారంగా మీరు అన్ని కలిగి ఉండాలి. ఇప్పుడు బండి తయారు చేసింది ముగ్గురు డిజైన్ చేసింది. యాక్చువల్గా ముగ్గురు పోవడానికి ఆ బండి అనేది యాక్చువల్గా టెక్నికల్గా అది వయబుల్ కాదు. త్రీ వీల్ గూడ్స్ అనేది టెక్నికల్గా వయబుల్ కాదు అది యాక్చువల్గా అది కానీ అది నడుస్తున్నది. దాన్ని మీరు విపరీతమైన స్పీడ్లో అయిపోతే అది బ్యాలెన్స్ తప్పుతుంది, బ్యాలెన్స్ ఉండదు. ఫోర్ వీల్స్ ఉంటేనే కరెక్ట్గా బ్యాలెన్స్ ఉంటుంది, త్రీ వీల్స్ అంటే బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా ఉండదు. ఎఫ్సీలు కూడా మీరు అందరూ చేయించుకోండి. ఎఫ్సీలు లేకుండా తిరగడం కరెక్ట్ కాదు. రేపు అయినా కానీ మీకు ఇన్సూరెన్స్ కాబట్టి మీరు అవన్నీ కరెక్ట్గా ఉండాలంటే జరిగేది యాక్సిడెంట్ అంటే మనం చెప్పకుండా జరిగేది వ్యవహారమే యాక్సిడెంట్ అంటాం. మనం అందుకని మనం దానికి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. అన్ని కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా ఫోర్స్లో ఉండాలి. మీరు ఎవ్వరి లేవు, దయచేసి మీరు చేయించుకోండి. అన్ని కూడా ఆన్లైన్లో చేయించుకొని స్లాట్ వేసుకొని రండి, మేము చేస్తాం, మీకు సహకరిస్తాం, అదేం ప్రాబ్లం లేదు. అందరు కూడా సురక్షితంగా పబ్లిక్ను అంటే దీంట్లో దీంట్లో ఇప్పుడు మాకంటే ఇప్పుడు మీ బండి కొడితే మా దగ్గర డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు మీ బండి ఒక మీ బండి ఆర్సీ నెంబర్ అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ కొట్టగానే మీకు మొత్తం మీ పుట్టుపూర్వోత్తరాలు వస్తాయి. కానీ అదే ఇప్పుడు వేరే వాళ్ళకి అట్లా కాదు కదా. నార్మల్ పబ్లిక్ మీరు ఏంటంటే మీ డీటెయిల్స్ ఏం తెలియదు, మీ బండి నెంబరు, మీరు ఎవరు, ఎవరు డ్రైవర్, ఎవరు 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 లేదు, అందరిలో ఎంటర్ అయ్యింది అనుకో ఆ క్యూఆర్ కోడ్ ఆగకపోతే స్కాన్ చేయగానే మొత్తం మీ డీటెయిల్స్ వస్తాయి. అది ఎక్సలెంట్ యాప్ సారు పెట్టడం చాలా నిజంగా చాలా ఆనందంగా సంతోషించాల్సిన విషయం. మీరు కూడా సార్ కోఆపరేట్ చేయండి. ఎందుకంటే ప్రయాణికులకు మనం చేర్చే వాళ్ళం కాబట్టి ప్రయాణికుల సేఫ్టీ మనకి ఇంపార్టెంట్ కాబట్టి రేపు ఇప్పుడు సార్ చెప్పినట్టు వస్తువులు ఏమైనా పోయినా మర్చిపోయినా మనిషి అనేటోడు టెన్షన్లో ఉంటాడు కదా, మర్చిపోయినా అనుకో మళ్ళీ మీరు రీచ్ అవ్వాలంటే కష్టమవుతాయి. కాబట్టి అది యాప్ అనేది చాలా మంచి ఇన్నోవేటివ్ థింకింగ్ థింక్ అది నిజంగా కూడా దానికి నేను చాలా ఆహ్వానిస్తున్నాం. అందరు కూడా మీరు అందరు కూడా సార్కు సహకరించండి.
ఆటో ప్రయాణం సురక్షితమైన ప్రయాణం అని మీరు మేము అందరికీ ప్రజలకు తెలియజేయాలి. దాని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు దాదాపు మనం మీ యూనియన్ ప్రెసిడెంట్ చెప్పినట్టు మన జగిత్యాలలో దాదాపు అందరు ఆటో డ్రైవర్లు చాలా మంచిగా పనిచేస్తూ ఉన్నారు, చాలా బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే ఏంటంటే దాంట్లో ఇంకా దాన్ని ప్రయాణికులను ఇంకా సురక్షితంగా వాళ్ళకు సేఫ్గా భద్రతగా తీసుకెళ్ళడానికి మనం రకరకాల టెక్నాలజీ ఇప్పుడు డెవలప్ అవుతుంది కాబట్టి ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని కూడా ఇప్పుడు ఈ యాప్ ద్వారా చేస్తున్నాం. మన గతంలో పదేళ్ల కింద సెల్ ఫోన్ లేవు, వాట్సాప్ లేదు, ఇప్పుడు మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం. అట్లే ఈ టెక్నాలజీని యూటిలైజ్ చేసుకుందాం.
మీరందరూ కూడా ఇక్కడ జగిత్యాల పట్టణంలో నిరంతరం అంటే పోలీసులు తర్వాత ఆటోలే ఇరవై నాలుగు గంటలు ఉంటారు రోడ్ల మీద ఉండేది, అవునా కదా? కాబట్టి ఏంటంటే మీరందరూ మీరు ఇంత పెద్ద సంఖ్యలో దాదాపు వేల సంఖ్యలో ఉన్నారు. మీరు అందరూ సురక్షితంగా ఉంటే టౌన్ సురక్షితంగా ఉంటుంది, పోలీసు వాళ్ళకి ఏం పని ఉండదు, తర్వాత అందరూ ప్రయాణికులకు కూడా ఏం పని ఉండదు. మనం జగిత్యాల ఆటో అంటే ఒక భద్రత అనే నమ్మకం కలిగించాలి. మీరందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని మనం ముఖ్యంగా మన ఆటోలు ఎవరెక్కుతారు, చిన్నపిల్లలు, వృద్ధులు, తర్వాత మహిళలు, తర్వాత స్టూడెంట్స్ ఎక్కువ. వీళ్ళను మనం వీళ్ళందరూ కూడా ఎక్కడో బయట వాళ్ళు కాదు, అందులో మన కుటుంబ సభ్యులు ఉంటారు, మన తల్లిదండ్రులు ఉంటారు, మన పిల్లలు ఉంటారు, మన భార్య పిల్లలు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి రోడ్డు మీద ఉన్నప్పుడు భద్రత అనేది మీరు వాళ్ళ భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే మన టౌన్ చిన్నగా అయిపోయింది, వాహనాలు ఎక్కువ అయిపోయినాయి. ఈ ట్రాఫిక్ కూడా మీరు ఏంటంటే ట్రాఫిక్ అనేది ఎవరో ట్రాఫిక్ డ్రెస్ వేసుకున్న యూనిఫామ్ వేసుకున్న కానిస్టేబుల్ వచ్చి చెప్తేనే తీస్తామని కాకుండా ఏంటంటే స్వీయ నియంత్రణ మీకు మీకు సెల్ఫ్గా ఉండి ఏంటంటే మనకు రోజు రోజు వాహనాలు అనేది చాలా వస్తున్నాయి, మోటార్ సైకిల్ వస్తున్నాయి, స్కూటీలు వస్తున్నాయి, ఆటోలు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి, కానీ రోడ్లు మాత్రం అంతే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే వాహనాల రద్దీ ఎక్కువ ఉన్నది కాబట్టి ఆటో ఆటోలు కావచ్చు, ఇంకా వాహనాలు కావచ్చు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో మీరు స్వీయ రక్షణ, స్వీయ క్రమశిక్షణ పాటించండి, మాకు సహకరించండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే భద్రత గురించి మీరు అందరూ కూడా ఈ దీని ద్వారా ఏంటంటే మన జగిత్యాల ఆటో అనేది మనకు తెలిసిపోతుంది. ఈ ఆటోలు బయట నుంచి ఎవరు ఆటోలు వచ్చినా కూడా మనకి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఈ ఆటోలలో ఏదైతే ఉన్నదో ఇల్లీగల్ కార్యక్రమాలు ఉంటాయి. ఈ మధ్యలో ఏంటంటే చాలా గాంజా గింజా అన్నీ ఉంటున్నాయి. ఎవరన్నా మీకు అట్లాంటివి ఉన్నా కూడా ఏంటంటే ఇమ్మీడియట్ మీ ఆటోలో ఎవరన్నా వాడు సస్పెక్ట్గా వచ్చినా ఇంకెవరు వచ్చినా కూడా మీరు డయల్ హండ్రెడ్ కాల్ చేయొచ్చు, లేకపోతే మా పోలీసు లోకల్ సిఐ కావచ్చు, మాకు కావచ్చు, ఎవరు అది చేసినా కూడా ఏంటంటే సమాజంలో ఈ డ్రగ్స్ని అరికట్టడంలో మా పాత్ర ఎంత ఉందో మీరు ఇరవై నాలుగు గంటలు నిత్యం దీంట్లో తిరుగుతారు కాబట్టి, రోడ్ల మీద తిరుగుతారు కాబట్టి మీకు కూడా అంతే భాగస్వామ్యం ఉంటుంది. ఈ డ్రగ్ నియంత్రణలో మీరు కూడా భాగస్వామ్యమై సమాజానికి చేయూతనీయాలని కోరుకుంటూ.
ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ మీరు మీరు మీకు అర్థమైందా? అది చాలా నాకు సంతోషం. ఇప్పటి వరకు మన ఆర్ ఆర్టీఓ గారు చెప్పారు, మన డిఎస్పి గారు చెప్పారు, మీ ఆటో ప్రెసిడెంట్ గారు చెప్పారు. సో దీంట్లో మనం ఒకటి యూనిక్ సీరియల్ నంబర్ అన్ని ఆటోస్ ఇక్కడ మన జగిత్యాల జిల్లాలో ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చడానికి మనం ట్రై చేస్తున్నాము. ఇప్పుడు జగిత్యాలలో మ్యాక్సిమం ఆటోస్కి మనం ఇది యూనిక్ సీరియల్ నంబర్ ఇచ్చాం. ఈ యూనిక్ సీరియల్ నెంబర్లో ఏమైతే అంటే ఈ ఐడెంటిఫికేషన్ కోసం ఒక ఆటో ఐడెంటిఫై అవుతుంది ఎవరికి, ప్యాసింజర్కి. అండ్ ఆ ప్యాసింజర్ ఈజీగా మీతోని కనెక్ట్ అవుతారు అండ్ పోలీస్తోని కనెక్ట్ అవుతారు. సో it is a ఇది ఒక coordinated effort from all of you. It's it is a kind of community contact program.
అండ్ దీంట్లో ఈ ఆటో డ్రైవర్స్కి మనకి చాలా సపోర్ట్ అవసరం ఉంది. ఇంకా ఈ సీరియల్ నెంబర్తో పాటు ఈ ఈ బోర్డులో ఈ ఓనర్ డీటెయిల్ అండ్ ఆ డ్రైవర్ డీటెయిల్ కూడా కనిపిస్తుంది. ఈ ప్యాసింజర్ ఏదైనా ఈ ఆటోలో ట్రావెల్ చేస్తే వాళ్ళకి ఒకటి నమ్మకం ఉంటుంది, నేను ఒక సేఫ్ ఆటోలో పోతాను. So specially for the women travellers at the night time వాళ్ళకి చాలా సేఫ్గా ఫీల్ అవుతాయి. ఆటో కింద ఈ డిస్ప్లే, ఈ బోర్డ్ కింద ఒకటి ఎమర్జెన్సీ నంబర్ కూడా మనం డిస్ప్లే చేసాం. దీంట్లో dial hundred and S H O number కూడా ఉంది. అండ్ ఒకటి క్యూఆర్ కోడ్ కూడా ఉంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి డైరెక్ట్లీ ఆన్లైన్ కంప్లైంట్ కూడా వాళ్ళు ఏదైనా వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చేయాలా అంటే వాళ్ళు ఇవ్వచ్చు. ఆ కంప్లైంట్ మనకి వస్తాయి, ఆ తర్వాత మనం ఎంక్వైరీ చేస్తాం. అండ్ ఎంక్వైరీ చేసి చట్ట ప్రకారం ఏదైనా దీని ఏదైనా అఫెన్స్ ఉంటే మనం నెసెసరీ యాక్షన్ తీసుకుంటాం. కొత్త ఏదైనా ఆటో బయట నుంచి ఈ ఏదైనా సస్పెక్టెడ్ యాక్టివిటీలో ఉంటే అది కూడా మనకి వెంటనే తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ కమ్యూనిటీ ప్రోగ్రామ్ ఆధారంతో మీరు కూడా మనతోని కనెక్ట్ అయ్యారు, మీరు అందరూ మన ఐజ్ అండ్ ఇయర్ అయ్యారు, అవునా కదా? అందరికీ ఓకే, మీకు అంద డిఎస్పీ గారు చెప్తున్నారు మీకు అందరికీ హిందీ అర్థమవుతుంది. సో బట్ నేనే తెలుగులో చెప్తే నా నాకు మంచిగా అనిపిస్తుంది. సో సో మీరు మనతో కనెక్ట్ అయ్యారు and I'm very happy that ఎన్ని ఐజ్ అండ్ ఇయర్ మనతోని ఇప్పుడు ఏదైనా ఇక్కడ ఏదైనా ఇష్యూ జరిగితే, ఏదైనా ఆఫెన్స్ జరిగితే, ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరిగితే మీరు ఇమీడియట్లీ మనకి చెప్తారు చెప్తారు కదా? Yes. So it's a very good initiative, especially for the safety of passenger and safety of the citizen basically who are staying here in Jagtial. And uh, I thank once again to every one of you. మీరు ఈ ప్రోగ్రామ్కి చాలా సక్సెస్. I thank మన అందరికీ ధన్యవాదాలు చెప్తాం. ఈ మనం group four group four exam అయినప్పుడు ఒకటి మనం ఈ ఫ్రీ ఆటో సర్వీస్ ఒకటి ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. దీంట్లో మీరు చాలా మనకి సహకారం ఇచ్చారు. So thank you all of you. So మన తరపు నుంచి ఎప్పుడైనా ఏదైనా మీకు సహకారం సహాయం కావాలంటే మీరు please, we are happy to help you. ఇప్పటి వరకు దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ ఆటోస్ మనం రిజిస్టర్ చేశాము ఈ ప్రోగ్రామ్ కింద. ఇంకా ఈ ప్రోగ్రామ్స్ మనం మిగతా మండలాల్లో కూడా ఎక్స్టెండ్ చేస్తాం.
సో కోరుట్ల, మెట్టపల్లి అండ్ ఈ పిలిగ్రిమేజ్ మనకి మండలాలు ఉన్నాయి, ధరంపూరి, మల్యా, అక్కడ కూడా ఈ ఫుల్ కెపాసిటీలో మనం ఎక్స్టెండ్ చేస్తాము. I thanks once again all of you for making it very successful.
అందరు వస్తలేరు అన్న, కొంచెం వెనక రండి, కొంచెం వెనక. అయిపోయిందా అన్న? కొంచెం అన్న ఇటు రండి, ఇటు వస్తే అటు పడతాయి కానీ.
Number one auto driver auto దగ్గర ఉండాలి. నెంబర్ టూ నెంబర్ టూ కూడా అక్కడే ఉండాలి. నెంబర్ త్రీ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ మీ యొక్క ఆటో దగ్గర ఉండాలి. ఎక్కడ కూడా గుమిగూడి ఉండద్దు.
చూడండి సార్.
సార్ సార్ ఒక ఫోటో ఇస్తున్నాను, కొంచెం అన్న వెనక జరుగు.
కొంచెం వెనుక నుంచి తీసుకుంటే మొత్తం అందరూ వస్తారు.
అన్న మీరు ఒక్కరు తింటే నాకు రాదు అన్న.
అటు ఇటు రెండు దిక్కులు, అటు దిక్కు బాగున్నది.
కంప్లైంట్ కూడా ఉంది, ఎమర్జెన్సీ నంబర్ కూడా ఉంది, వెహికల్ డీటెయిల్స్ అండ్ కంప్లైంట్ అది కూడా చేయాలి.
పోతుంది పోతుంది. కెమెరాలు ఉండాలంటే మీకు కొంచెం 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 బస్ ఓకే నంబర్ పట్టు నంబర్.
గిద గిద ఇది కూడా వేసిండుగా.
కిందికే.
ఓకేనా?